పంచామృతం లేదు కదనే.
ఓం అకాలం
సహ కుటుంబస్య మమ అనుకోండి. యజమానస్నామధేయస్య గోత్రోద్భవస్య గోత్రోద్భవాయాం కులగోత్రోద్భవస్య యజమానస్నామధేయస్య లక్ష్మీనారాయణనామధేయస్య మమ ధర్మపత్ని సమేతస్య పద్మావతి నామధేయస్య మమ పుత్రాప్రియస్య రాఘవేంద్రనామధేయస్య మమ స్వప్నానామధేయస్య సహస్రనామధేయస్య
ఓం శోభాం విశ్వం భైరాక్షవాం జవాహాం విశ్వాం ఎల్లమ్మ తీర్థప్రసాదం పాదోదకం పావనం శివం. ఓం అకాల మృత్యుహరణం సంస్థాపాపక్షయం రేణుకోదకం పావనం శివం. ఓం అకాల మృత్యుహరణం సంస్థ.
మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ శ్రీ రేణుకమాత అర్చన పూజ మహం కరిష్యే. ఓం ధ్యాన్ బాబాన్ జన్మాంత విధాన్ జాతాంత సంజయ సంభవే పాపోం పాప సంభవ శ్రీ శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నీరాజనదీపం దర్శయామి. నీరాజనం త్వం శుద్ధాజనం దర్శయామి. శ్రీ శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వేదానందోరానందనీరాజనదీపం దర్శయామి. శ్రీ శ్రీ గురుభ్యో నమః.
గంగ కోయేటప్పుడు ఆడతారు.
సార్ నమస్తే.
శ్రీ రేణుక నాగ ఎల్లమ్మ TANDUR గంజ్ ఆవరణలో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా జాతర మహోత్సవం జరుగుతూ ఉంది. మనము ఆ జాతర యొక్క విశిష్టత, మిగతా ఇక్కడ ఉన్న కార్యక్రమాలు ఏంటి అని ఇక్కడున్న గుమాస్తా సంఘం, హమాలి సంఘం వారు నిర్వహిస్తున్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ప్రతి సంవత్సరం ఎట్లా జరుగుతుంది జాతర, ఈ రోజున ఏంటి విశేషాలు?
ప్రతి సంవత్సరము మేమందరం కలిసి గంజిలో పనిచేయ వాళ్ళందరం అందరం కలిసి చాలా బ్రహ్మాండంగా జాతర నిర్వహించుకుంటాము. ఈరోజు మొదటి రోజు ఉదయం 6 గంటల నుండి పూజా కార్యక్రమాలు కొనసాగినాయి. 12 గంటలకు 12 గంటలకు పోయి పుట్టమన్న కార్యక్రమం అయింది. ఇప్పుడు జల్ది బిందె కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు 4 గంటలకు జల్ది బిందె కార్యక్రమం అయిన తర్వాత 5 గంటలకు సామూహికంగా అందరు బోనాలు ఎత్తుకొని వస్తారు. అమ్మవారికి సమర్పించిన తర్వాత రాత్రికి 8 గంటలకు అమ్మవారి లగ్నం ఉంటుంది. రేపు అందరికీ అన్నదానం ఉంటుంది. ఎల్లుండి మూడో ఆదివారం నాడు జాతర ముగింపు ఉంటుంది. ఈ 3 రోజులు మాత్రము రాత్రికి ఒగ్గు కథా కళాకారుల చేత ఎల్లమ్మ కథ చెప్పిస్తాము. ఇది ఆనవాయితీగా గత 100 సంవత్సరాల నుండి జరుగుతుండొచ్చు. మాకు తెలిసి మాత్రం 50 సంవత్సరాలు అవుతుంది. గంజి పుట్ట కంటే ముందే అమ్మవారు ఉన్నారు. ఇక్కడ చిన్న గుడి ఉండే దానికి ఇంత ఇంత డెవలప్ అయింది. అమ్మ దినదినంగా వృద్ధి చెందుతూనే ఉన్నది గుడి. మాకందరికి కూడా ఆమెకు సేవ చేసుకున్నందుకు అందరికీ మంచిగా ఉన్నది. ఓకే.
100 సంవత్సరాల నుంచి ఉన్నది ఇక్కడ. గంజు లేక ముందటి నుంచి ఇక్కడ అమ్మవారు వెలిసి ఉన్నారు. ఈ అమ్మవారి ఆశీర్వాదం వలన చాటా వాళ్ళు, అమ్మాలి వాళ్ళు, గుమాస్తాలు, సావుకారులు, మళ్ళీ అంటే బండ్ల వాళ్ళు, ఈ అమ్మ ఆధీనం లోపల మేమంతా గంజు లోపల ఆమె ఆశీర్వాదంతో బతుకుతున్నాము. ఇక్కడ మాకు ఎవరిది ఏమి ఇది చేసింది ఏమి లేదు. ఎవరి కష్టం వాళ్ళు బతుకుతున్నాము. ఇంచుమించు 300, 400, 500 కుటుంబాలు ఉంటాయి. ఈ అమ్మవారి ఆశీర్వాదం మాకు ఎప్పటికీ ఉంటుంది. అందులో ఈ కరోనా వచ్చినా కానీ కూడా మేము ఇంత బ్రహ్మాండంగా జాతర జరుపుకుంటున్నాము. ఆమె ఆశీర్వాదంతో మేము జరుపుకుంటున్నామని మీకు తెలియజేస్తున్నాము. అందరూ మేము మాకు సహకరించాలని చెప్పి సాయంత్రం బోనాలు ఉంటాయి, మంచి ఊరేగింపు ఉంటుంది, రాత్రి కథా కాలక్షేపం ఉంటుంది, అది కూడా వీక్షించాలని చెప్పి మనసారా అందరినీ కోరుకుంటున్నాము.
శ్రీ రేణుక నాగ ఎల్లమ్మ జాతర సందర్భంగా తాండూరులో నెహ్రూగంజ్ ఆవరణలో హమాలి సంఘము మరియు గుమాస సంఘము, దడవై సంఘము, ఎడ్ల బండ్ల సంఘము, అశ్వన్ తరపు నుండి అందరు 5 సంఘాల వారు కలిసికట్టుగా జాతర సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. తాండూరు ప్రజలకు ఏమిటంటే ఈరోజు భారీగా ఎక్కడ జరగని జాతర తాండూరులో బోనాల పండుగ అంటే ఈ రేణుక నాగ ఎల్లమ్మ జాతరనే. బోనాల పండుగ అంటే ఇంత కన్నుల విన్నుగా ఎక్కడ జరగదు మన తాండూరు ప్రాంతంలో అయితే. ఈ కోవిడ్ నిబంధనల నుండి రేపు కార్యక్రమము 3 జాగాల అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. షెడ్డులో, మళ్ళీ అసోసియేషన్లో, మార్కెట్లో భౌతిక దూరం పాటించాలనే ఉద్దేశంతో ఒకటే జాగాలో ఉంటుండే అన్నదాన కార్యక్రమము ఇప్పుడు 3 చోట్ల నిర్ణయించినాము. అదేవిధంగా మార్కెట్ చైర్మన్ కానీ, మళ్ళీ మున్సిపల్ చైర్మన్ కానీ, మన మున్సిపల్ వైస్ చైర్మన్ కానీ మాకు రోడ్డు దోగినందుకు దాని నుండి మేము చెప్పిన వెంటనే మాకు మోరి మీద బెడ్ వేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాగెల్లమ్మ నెహ్రూగంజ్ TANDUR ఈరోజు జాతర సందర్భంగా ఈరోజు 5 గంటలకు అభిషేకం కార్యక్రమం జరిగింది. మరి మధ్యాహ్నం 10 గంటలకు ఉదయం జల్లి బిందె తీసుకురావడం జరిగింది. మరి ఇలాగే సాయంత్రం 4 గంటలకు బోనాల పండగ బోనాలు జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కార్యక్రమాలు కరెక్ట్గా అయినాయి. మరి శనివారం కార్యక్రమము రేపు శనివారం మధ్యాహ్నం 1 గంటలకు అన్నదాన కార్యక్రమం కూడా కలదు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జయ బోలో శ్రీ నాగెల్లమ్మ మాతా కీ జై. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జయ బోలో శ్రీ నాగెల్లమ్మ మాతా కీ జై.
వెలిసినటువంటి ఎల్లమ్మ తల్లి జాతర ఉత్సవాలలో పాల్గొనడం జరిగింది. ఎల్లమ్మ తల్లికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు మొక్కుబడి చెల్లిస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి గట్టి అమాలి వీళ్ళందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు సంపాదించాలని, ఏరియా కూడా మేము ఎంతైతే అభివృద్ధి చెంది డెవలప్మెంట్ కావాలని చెప్పేసి ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి ఎల్లమ్మ తల్లి కోరుకోవడం జరిగింది.
రేణుకా నాగమల్ల జాతర పురస్కరించుకొని ప్రతి సంవత్సరము నాకు తెలిసిన నేను చిన్నప్పటి నుంచి దాదాపు 30-40 సంవత్సరాల నుంచి నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ వస్తుంటా. ఈ గంజిలో పెద్ద జాతరే చేశారు. ఈ నాగమ్మల జాతర నుంచి ఇక్కడ తాండూరు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి, మరియు తాండూరు ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పేసి ఈ నాగమ్మల మేము మొక్కుతూ ఆమె ఆశీర్వాదంతో అందరూ ప్రజలు సుఖ సంతోషాలు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ.
నాగ రేణుక ఎల్లమ్మ జాతర చాలా బ్రహ్మాండంగా చాలా ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం ఈ జాతర అంతే ఉత్సాహంతో ఈసారి ఇంకా రెట్టింపుగా, ఎందుకంటే ఈ కరోనా వ్యవస్థ నుంచి ప్రజల్ని కాపాడాలని చెప్పేసి ఇక్కడున్న అమాలి సోదరులు, గుమాస సోదరులు, దర్వే సోదరులు మరియు ఇక్కడ వ్యాపారస్తులు ఒక అమ్మగారికి వేడుకుంటూ పెద్ద ఎత్తున ఈ జాతర నిర్వహించారు. మరి వారి కోరికలను మన్నించాలని చెప్పేసి అమ్మగారు, అదేవిధంగా ఈ ప్రాంతము అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని చెప్పేసి మేము విధంగా అమ్మగారికి వేడుకోవడం జరిగింది. ఖచ్చితంగా అదే విధంగా దేవత మమ్మల్ని అన్ని విధాలా అనుగ్రహిస్తాయని చెప్పేసి కోరుకుంటుంది.